అందరికీ హోలీ శుభాకాంక్షలు. హోలీ అనగానే మా జిల్లాలో అయితే ఖచ్చితంగా సంతేకుడ్లూరునే గుర్తొస్తుంది. ఎందుకంటే ఎక్కడ జరగని వింత ఆచారం ఇక్కడే జరుగుతుంది. ఈవెన్ ఎక్కువగా ఈ కాముని పండుగ అనేది గిరిజనులు అలాగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. యాక్చువల్గా ఇలా గ్రామాలలో ఎవరు చేసుకోరు, కొండల్లో ఉండే వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాత్రమే చేసుకుంటారు. కానీ మా ఊరు మాత్రమే ఈ హోలీ అనేది అందరూ రంగులతో జరుపుకుంటుంటే మేమంతా వేషాలతో ఇలాగ అన్ని రకరకాల వేషాలతో జరుపుకుంటాము. అలాగే ఈ పండుగ జరుపుకోవడం చాలా అందరూ ఎక్కడెక్కడి నుంచో చాలా చాలా దూరం నుంచి వస్తారు ఈ పండుగ కోసం. ఇది తరతరాలుగా కొనసాగుతున్న ఆచారం. తండ్రులు కొడుకులు మళ్ళీ మళ్ళీ కొడుకులు వేస్తూనే ఉంటారు. ఈ ఆచారం అయితే ఆగదు. ఖచ్చితంగా ఇది ఎవరు ఏ కోరికతో అనుకొని వేసుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. చాలా మందికి ప్రూఫ్గా నెరవేరింది. అందుకే ప్రతి ఒక్కరూ వేసుకొని ఆనందంగా ఉంటారు. ఈ పండగ వచ్చిందంటే ఖచ్చితంగా నెల ముందు నుంచే మాకు పండగ స్టార్ట్ అయిపోతుంది. సో ఇది జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.